చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతది తెలియలేదు ఇప్పటికీ తెలియలేదు నాకు నాన్న చొక్కా తొడుగుతుంటే చొక్కా తొడుగుతున్నాళ్లే అనుకున్నాను చిన్నప్పుడు నేను కానీ నాన్న మనసులో ఏముందో తెలుసా తొడగడమే చొక్కాడమే తెలిసిందిగా కనిపి కవచం ఒకటి కడుతున్నది తెలియలేదు రుణమున్నది తెలియలేదు ఈ చరణాన్ని వినండి ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని అన్నయ్య మోహన్ బాబు గారు చిరంజీవి గారు ముద్దులాడి నిన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని కన్నా ఎత్తున నిలబడుతున్నది తెలియలేదు రుణమున్నది తెలియలేదు చేయి పట్టి నాన్న నన్ను నడిపెచుట తెలుసుగాని నాన్న చిన్నప్పుడు నడక నేర్పిస్తున్నాడేమో అనుకున్నాను నేను కానీ నాన్న మనసులో ఏముందో తెలుసా చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు డాక్టర్ అంతాలుగా రాసిన గజలు ఇది ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి నాన్న కూడా ఏడుస్తాడు అమ్మ ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది నాన్న ఏడవడం మనం చూడం నాన్న పక్కకి ఏడుస్తాడు ఏడుస్తున్నప్పుడు కన్నీళ్లు కిందకి రాల్సడట కన్నీళ్ళని కళ్ళల్లో దాచుకుంటాడట దాచుకుని దాచుకుని మరలా వాటిని ఎలా ఖర్చు పెడతాడో తెలుసా చె విత్తుకు పురుణమున్నది తెలియలేదు చిరంజీవి గారు ఇవాళ వీళ్ళు కొట్టే చప్పట్లు మీవి కావు మీ అమ్మా నాన్నవి రేపు చరణ్ కోసం కొట్టే చప్పట్లన్నీ మీవే ఈ తండ్రి రంటాల కన్నీళ్లను కూడా దాచి అలా కన్నీళ్లను దాచుకున్న నాన్న జీవితంలో ఎలా ఉంటాడు అంటే నా జీవం నా సారం నా జీవం నా సారం చూసుకుంట నాన్న ఇలా చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు నాకేమో నాన్న విలువ ఎంత తెలియలేదు